నమస్కారం. జ్యోతిబా ఫూలే, సావిత్రిబాయి ఫూలే వాళ్ళు చేసిన కృషి గురించి ఈ దేశ పౌరులందరికీ తెలుసు. పంతొమ్మిదవ శతాబ్దంలో బాలికల కోసం పాఠశాలలు నెలకొల్పి ఆడపిల్లలకు విద్య అవసరాన్ని ఎలుగెత్తి చెప్పి జీవితాంతం కృషి చేసిన వారు జ్యోతిబా ఫూలే, ఆయన సతీమణి సావిత్రిబాయి ఫూలే. వాళ్ళు చేసిన కృషికి గుర్తించి ఈ దేశ ప్రజలు ఆయనను మహాత్మా అని పిలుచుకున్నారు. మనం మహాత్మా జ్యోతిబా ఫూలే అని ప్రేమగా పిలుచుకుంటున్నాం, గౌరవించుకుంటున్నాం. అట్లాంటి మహనీయుడి జీవిత చిత్రణ ఒక చలనచిత్రంగా వస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఎందుకు? ఎందుకు అంటే పదకొండేళ్లుగా ఉన్న ఈ కేంద్ర ప్రభుత్వానికి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి మనువాదాన్ని తీసుకురావాలని ప్రయత్నిస్తుంది, మనకు తెలుసు. ఆ పనిలో భాగంగా వాళ్ళు ఒక్కొక్క వ్యవస్థను నాశనం చేస్తూ వచ్చారు. మీరు చూడండి, సిబిఐ, ఈడీ, కోర్టులు, కొందరు న్యాయమూర్తులు, జడ్జిలు అందరూ కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరిగి భజనలు చేస్తున్నారు. ఆ కోవలోకి ఇండియన్ ఫిల్మ్ సెన్సార్ బోర్డు కూడా చేరిపోయింది. సెన్సార్ బోర్డు ఎందుకు చేరింది అని మీరు అడగొచ్చు. ఎందుకంటే మనకు స్పష్టంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వానికి ఏది ఇష్టం ఉండదో వాటినన్నిటినీ ఈ సెన్సార్ బోర్డు తిరస్కరిస్తుంది. మంచి చెడు ఆలోచిద్దాము, ఒక సమతలమైన నిర్ణయాలు తీసుకుందాము అని సెన్సార్ బోర్డుకు ఉండాలి. కానీ లేదు, అక్కడ పైన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మంచిని కోరుకోవటానికి, వాళ్ళ దృష్టిలో మంచిగా ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారా అని మనకు అనిపిస్తుంది. ఎందుకు అంటే మహాత్మా జ్యోతిబా ఫూలే చిత్రాన్ని విడుదలకు అడ్డంకులు చేయటం భావ్యమా? ఆ చిత్రం జ్యోతిబా ఫూలే జన్మదినాన పదకొండు ఏప్రిల్ ఇరవై ఇరవై ఐదున విడుదల చేయాలని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే దానికి ఫిల్మ్ సెన్సార్ బోర్డు అనేక అడ్డంకులు కల్పించింది. ఫిల్మ్లో అనేక కోతలు విధించింది. దాని రూపురేఖలు మార్చి తునా తునకలుగా చేసి దాన్ని ఎందుకు పనికి రాకుండా చేసింది. వ్యవస్థలన్నీ నాశనమైపోతున్నాయి. పత్రికలు, పత్రికాధిపతుల్ని అందరినీ కొనేశారు. అందువల్ల నిజమైన వార్తలు మనకు అందటం లేదు. సోషల్ మీడియాలో కొంతమంది పనిగట్టుకొని ఇండిపెండెంట్ జర్నలిస్టులు కొందరు ఏదో సాహసం చేసి కొన్ని విషయాలు చెప్తూ ఉండటం వల్ల మనకు విషయాలు తెలుస్తున్నాయి. అట్లాగే కొన్ని పత్రికలు కూడా ధైర్యంగా నిజాల్ని నిక్కచ్చిగా బయటికి తెస్తున్నాయి కాబట్టి మనకు కొన్ని విషయాలు తెలుస్తున్నాయి. సరే, జ్యోతిబా పూలే గురించి మనందరికీ తెలుసు. ఆయన గనక విద్యకు ప్రాధాన్యతనిచ్చి కృషి చేయకపోతే ఈ దేశంలోని శూద్రులంతా మెడకు ముంత, వీపుకేమో చీపురు కట్టుకొని ఇంకా తిరిగేవారు. అయితే బ్రిటిష్ అధికారి మెకాలే వచ్చి, మనం ఇక్కడ అధికారం చెలాయిస్తున్నాము, పరిపాలన సాగిస్తున్నాము, మన పౌరులు ఇంత అవివేకులుగా ఉంటే ఎలా అని ఆయన చొరవ తీసుకుని ఇక్కడ ధార్మిక ప్రచారాలు ఆపేసి, మతపరమైన బోధనలు ఆపేసి ప్రజలందరికీ ఉన్నతమైన శిక్ష అందించాలని ఆయన విజ్ఞాన శాస్త్రాన్ని, గణితాన్ని, చరిత్ర, భూగోళం లాంటి విషయాల్ని, ప్రపంచ జ్ఞానాన్ని అందించే విద్యను భారతీయులకు అందించాడు. ఆ తర్వాత పూలే లాంటి మహాత్ములు వచ్చి ఇట్లాంటి విద్య ప్రజలందరికీ అందాలి, ఇందులో మహిళల్ని విడిగా చూడటం, దళితుల్ని తొక్కిపెట్టడం, శూద్రుల్ని అవమానపరచటం లాంటివి చేయకూడదు, అందరికీ సమానంగా విద్య అందుబాటులోకి రావాలి అని ఆయన కృషి చేశాడు. అంతేకాదు, సత్యశోధక్ సమితి అనేది ఒకటి స్థాపించి దాని పక్షాన సత్యాల్ని అన్వేషిస్తూ సమాజానికి కొన్ని విలువైన విషయాలు తెలియజేస్తూ వచ్చాడు. వీలైతే ఆయన రాసిన గులాంగిరి చదవండి. పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశం ఎలా ఉండేది, ఎలా తన్నుకొని సంఘర్షిస్తూ మనం ఈ దశలోకి వచ్చాము అర్థమవుతుంది. అందువల్ల గులాంగిరి తప్పకుండా అందరూ చదవాల్సిన పుస్తకం. ఇక్కడ మనకు జరుగుతున్నది ఏమిటంటే, కల్పనలు భ్రమలు ఎవరైనా చెప్తే వాటిని పూర్తిగా నమ్మేస్తారు. కల్పనలకు భ్రమలకు ఉన్న విలువ వాస్తవాలకు నిజాలకు లేకుండా పోయింది ఈ దేశంలో. అందుకే జ్యోతిబా పూలే సంఘర్షణను తెలియజేస్తూ ఆయనపై ఒక జీవిత చిత్రం, ఒక చలనచిత్రం తీస్తే దానికి ఫిల్మ్ సెన్సార్ బోర్డ్ ఇన్ని అడ్డంకులు చేస్తుందా? ఎందుకు అడ్డంకులు చేసింది అంటే, మనం అందులోకి ఆ చిత్రంలోకి పోయి లోపలికి పోయి చూస్తే కొన్ని విషయాలు అర్థమవుతాయి. ఫిల్మ్ సెన్సార్ బోర్డుకి ఏమేమి నచ్చలేదయ్యా అంటే, జ్యోతిబా పూలే చిత్రంలో మూడు వేల ఏళ్లుగా సాగుతున్న బానిసత్వపు ప్రసక్తి ఆ చిత్రంలో ఉంది.
జాతి వ్యవస్థ గురించి, శూద్రుల దురవస్థల గురించి ప్రసక్తి ఉంది. నేరుగా చేసిన చిత్రీకరణలే కాదు, వాయిస్ ఓవర్ అంటే వెనుక నుండి వాయిస్ వినిపిస్తుంది, అట్లాంటి వాయిస్ ఓవర్గా కూడా అనేక విషయాలు చర్చించినందువల్ల కూడా అట్లాంటివి సెన్సార్ బోర్డుకు నచ్చలేదు. ఎందుకంటే అవి నిజాలు, వాస్తవాలు వాళ్ళు ఆ చిత్రంలో చెబుతూ వచ్చారు. ఇకపోగా మెహర్లు, పీష్వాలు, మనుస్మృతి ఇట్లాంటి పదాలు ఆ చిత్రంలో అనేక సార్లు అనేక చోట్ల వినబడటం కూడా ఈ సెన్సార్ బోర్డుకు నచ్చలేదు. అంటే ఈ పదాలన్నీ మన కేంద్ర ప్రభుత్వం వారికి నచ్చవు కాబట్టి సెన్సార్ బోర్డు వారికి కూడా నచ్చలేదు, వాటన్నిటికీ కోతలు పెట్టారు. సరే, ఇవన్నీ ఇలా ఉండగా ఒక దృశ్యంలో ఏమవుతుంది, ఒక బ్రాహ్మణ బాలుడు ఈ దంపతుల మీద జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వెళుతుండగా వెనక నుండి పేడ విసరటం, మట్టి విసరటం, బురద విసరటం చేసేవారు. బ్రాహ్మణులు బూతులు తిట్టటం, ఇట్లాంటివి బెదిరించటం, దౌర్జన్యాలు చేయటం చేసేవారు. ఎందుకంటే మనుస్మృతి ప్రకారం విద్య అందరికీ అందుబాటులోకి రాకూడదు. కానీ వీళ్ళు ఈ దంపతులు ఇద్దరు పనిగట్టుకొని విద్యను అందరికీ అందిస్తున్నారు కాబట్టి అది కొంతమంది బ్రాహ్మణులకు, ఆనాటి పీష్వాలకు, అధికారంలో ఉన్నవారికి నచ్చలేదు. అందువల్ల దాన్ని యథాతథంగా చిత్రీకరిస్తే సెన్సార్ బోర్డు కూడా నచ్చలేదు. అట్లాంటివి జరిగాయి అందులో. అసలు పూలే దంపతుల ఆలోచన విధానం ఏమిటి ఏమిటి అంటే అందరికీ తెలిసిందే, సమదృష్టితో అందరం ఉండాలి, మనుషులందరూ సమానమే, విద్య అందరికీ అందాలి, ఏవైనా శిక్షలు వేస్తే అందరికీ సమానమైన శిక్షలు ఉండాలి, అగ్రం వర్ణం వారికి శిక్షలు ఉండకూడదు, నిమ్న వర్గాల వారికే శిక్షలు ఉండాలి అనటం పొరపాటు. ఈ బానిసత్వపు మనస్తత్వాన్ని వదులుకోవాలి, మనుషులంతా ఒక్కటే అని అందరూ విశ్వసించాలి అన్నది జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలేల ఆలోచన విధానం. ఆ ఆలోచన విధానం నచ్చని సెన్సార్ బోర్డు వాళ్ళు ఆ చిత్రం విడుదల కావటానికి అడ్డంకులు కల్పించారు, విడుదల కానివ్వలేదు. ఇప్పుడు సెన్సార్ బోర్డు ఒక బాధ్యతాయుతమైన కార్యక్రమంలో ఉన్నప్పుడు ఆ చిత్రంలో చూపెడుతున్న విషయాలు సమాజాన్ని బాగుపరిచేవా, సమాజాన్ని చెడగొట్టేవా అనేది ఆలోచించాలి. ఆ ఒక్క ఆలోచన పక్కన పెట్టి మనం పైన అధికారంలో ఉన్న ప్రభుత్వ పెద్దలకు ప్రీతిపాత్రంగా ఉండటానికి మనం ఎట్లా నడుచుకోవాలో అట్లా నడుచుకుందాం అని వీళ్ళు నడుచుకున్నారు తప్పితే వాళ్ళ మెదడును ఉపయోగించి వాళ్ళ ప్రాపర్ డెసిషన్ ఏదైతే ఉందో అది తీసుకోలేకపోయారు. అందువల్లనే జ్యోతిబా పూలే సినిమాకు అన్ని అడ్డంకులు కల్పించారు. అది కాకుండా ఇటీవల గోయంకా సభలో ఈ దేశ ప్రధాని స్వయంగా మాట్లాడుతూ మెకాలేను తిట్టిపోశాడు కదా. ఎందుకట అంటే భారతీయ మూలాలను మెకాలే వచ్చి కూకటి వేళ్లతో తీసేశాడు అని ఆయన కోపం వచ్చింది ప్రధానికి. ఎందుకు వచ్చింది అంటే భారతీయ మూలాలేవి? సంస్కృత భాషలో మతపరమైన బోధనలు అగ్రవర్ణం వారికి మాత్రమే అందాలి, శూద్రులకు, మహిళలకు, దళితులకు అసలు విద్య అందకూడదు అన్న పరిస్థితి ఉన్నప్పుడు మెకాలే ధైర్యంగా, ఆయన బ్రిటిష్ అధికారిగా ఉన్నాడు, లా మెంబర్గా ఉన్నాడు కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకొని అందరికీ విద్య అందుబాటులోకి రావాలి అని ఆయన కృషి చేశాడు. అయినా కూడా పౌరులు విద్యావంతులైతేనే దేశం బాగుపడుతుంది. పౌరులు విద్యావంతులైతేనే ఈరోజు ప్రపంచంలో భారతదేశానికి ఇంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి అంటే విద్యావంతుల సంఖ్య పెరగటం వల్లనే. పంతొమ్మిదో శతాబ్దంలాగా అట్లాగే చరిత్ర భూగోళం తెలియకుండా, విజ్ఞాన శాస్త్రం తెలియకుండా, గణితం తెలియకుండా ఆ మతపరమైనవి రచనలు బట్టి పట్టించి అక్కడే ఉంచితే శూద్రులు దళితులు అందరూ మెడలకు ముంతలు వెనక చీపురు కట్టుకొని తిరుగుతూ ఉంటే ఇది అభివృద్ధి అయ్యేదా? తరు నాసా లాంటి పరిశోధనా కేంద్రం అసలు ఇక్కడ తయారయ్యేదా? అది నెహ్రూ లాంటి మహనీయుడు పూనుకొని చేసిన విషయాలు కదా అవి. వాటిని గుర్తించక అనవసరంగా నెహ్రూను తిట్టిపోయటం ఈ చదువురాని దేశ నాయకులకు ఎట్లా న్యాయం అనిపిస్తుందో వాళ్లే ఆలోచించుకోవాలి. నెహ్రూ లేకపోతే ఇది ఇరవైవ శతాబ్దంలోకి, ఇరవై ఒకటవ శతాబ్దంలోకి ఈ దేశం వచ్చేదే కాదు. అక్రమ మార్గంగా దౌర్జన్యంగా అధికారంలోకి వచ్చిన ఇప్పుడున్న ఈ పార్టీ, ఈ ఆర్ఎస్ఎస్ సంస్థ, బీజేపీ పార్టీలు సరే అక్రమంగా ధనార్జన చేసి ధనిక పార్టీ అయ్యిందేమో కానీ వాళ్ళు ఇన్నేళ్లుగా పదకొండేళ్లుగా చేసిన మంచి పని ఒక్కటి చెప్పండి. అంధభక్తులను తయారు చేసుకొని భజనలు చేయించి తిరగటం తప్పే ప్రాజెక్టులు కట్టారా? రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ చేశారా? విద్యా అవకాశాలు మెరుగుపరిచారా? ఏమీ లేదే. అన్నీ ఎస్టాబ్లిష్ అయి ఉన్న తర్వాత వచ్చారు. కనీసం స్వాతంత్ర పోరాటంలో కూడా వీళ్ళెవరు పాల్గొలేదు కదా. విదేశాలకు పోతే అక్కడ కూడా ఇక్కడి నుంచి తీసుకుపోయిన డబ్బులు అక్కడ వెదజల్లి భజనలు చేయించుకోవటమే తప్ప మీరు అక్కడి నుంచి మన భారతదేశం నాయకులు వచ్చారని అక్కడ ఎవరు ఆహ్వానాలు పలకటం లేదు కదా. వాషింగ్టన్ డీసీ ఎదురుగా ప్రెసిడెంట్ ఉండే నివాసం ముందే crime welcome to crime minister of India అని పెద్ద బ్యానర్లు వచ్చినాయి కదా, అవి మీకు కనబడతలేవా? ప్రపంచ మీడియా మొత్తం ప్రపంచ దేశాలకు చూపెడుతూ ఉంటే భారతదేశంలో మాత్రం ఈ అధికారంలో ఉన్న పార్టీ వాళ్లకు, భజనలు చేసే అంధభక్తులకు ఏమీ కనబడవు. ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం ఏమిటంటే, జ్యోతిబా ఫూలే లాంటి మహనీయుడి జీవిత చరిత్రకు అడ్డంకులు కలిగించటం భావ్యం కాదు అంటే కాదు. మీరు కూడా ఆలోచిస్తారని నా ఆవేదన మీతో పంచుకున్నాను. మీరు కూడా ఆలోచించి చూడండి. మరోసారి మరో విషయం గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి సెలవు.